Hi everyone, this is Prasad. Telangana రాష్ట్రంలో గ్రూప్ 4 సంబంధించినటువంటి మెరిట్ జాబితా అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్స్, మనకు వెరిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది అనేది ఇక్కడ డీటెయిల్స్ ఇచ్చాడు. Telangana గ్రూప్ 4 ధృవపత్రాల వెరిఫికేషన్ ఎంపికైన అభ్యర్థుల జాబితాను TGPSC విడుదల చేసింది. సో ఎంపికైన అభ్యర్థులు చెకింగ్ లిస్ట్. సో ఇక్కడ జాబితా చూసుకోవచ్చు మనము, మొత్తం పీడిఎఫ్ మనకు దొరుకుతుంది. ఈ పీడిఎఫ్లో ఇవి డీటెయిల్స్. సో ఏ రోజు నుంచి ఏ రోజు వరకు మనం ఏ ఏ డాక్యుమెంట్స్ తీసుకుని వెళ్ళాలి, ఇందులో మొత్తం సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ యొక్క హాల్ టికెట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మీరు మీ యొక్క హాల్ టికెట్ ఇందులో ఉందా లేదా చెక్ చేసుకొని, అండ్ పైన మెన్షన్ చేసినటువంటి ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో సో వాటన్నిటిని తీసుకెళ్ళడానికి వెరిఫికేషన్ రోజు తీసుకెళ్ళండి. సో ఇక్కడ చూస్తే మనకు డీటెయిల్స్, వెరిఫికేషన్ ఏ రోజు నుంచి ఉందంటే 13/6/2024. అంటే ఇక్కడ వెబ్ ఆప్షన్స్ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సో ఈ కంప్లీట్ డీటెయిల్స్ ఒకసారి చూసుకుందాం. First, it is hereby informed that the candidates with following hall ticket numbers are picked up for certificate verification on the basis of examination held 1/7/2020. So ఇది ఇక్కడ కింద ఇచ్చిన డీటెయిల్స్ అంటున్నాడు. The certificate verification will be conducted at the Telangana Public Commission and MJ Road, Nampally, Hyderabad. ఇదంతా ఓకే. ఇది మనకి ఎక్కడ వెరిఫికేషన్ కండక్ట్ చేస్తాడో చెప్తున్నాడు. Next, the candidates who are called for verification have to produce the following certificate original along with the photostat copies duly self attested at the time of verification. Yes, self attestation ఫామ్తో అంటే నేను ప్రొడ్యూస్ చేస్తున్న ఫామ్స్ అన్నీ కూడా ఖచ్చితమైనవే, దాంట్లో ఎటువంటి ఫ్రాడ్ లేదని చెప్పేసి మనం సెల్ఫ్ అటెస్టేషన్ చేసి ఇవ్వాలి. The candidate should show utmost care while exercising web options. So web options గురించి కూడా ఇక్కడ ఇచ్చాడు. The candidates are directed to exercise web option without fail before attending certificate verification. Candidate who have exercise web option only will be allowed for the certificate verification to the scheduled date. So ఇక్కడ okay, the day wise schedule for certificate verification will be available on commission website. For further detail visit commission website. So దీంట్లో మిగతా అంటే ఏ రోజు ఎవరికి ఉంటుందనేది మనకు సొసైటీ వెబ్సైట్లో దానికి సంబంధించిన మిగతా డీటెయిల్స్ ఉన్నాయని చెప్తున్నాడు. ఇక మిగతా అన్ని విషయాలు చూసుకుంటే ఏమేమి సర్టిఫికేట్స్ కావాలని దీంట్లో మెన్షన్ చేశాడంటే, చెక్ లిస్ట్ బేసిక్ ఇన్ఫర్మేషన్ అంటే క్యాండిడేట్ సంబంధించినటువంటి బేసిక్ ఇన్ఫర్మేషన్తో ఉన్నటువంటి చెక్ లిస్ట్ సబ్మిట్ చేయాలి. Next hall ticket, date of birth certificate అంటే SSC memo. Next first to seventh class అంటే మన లోకల్ రెసిడెన్సీ ఏ డిస్టిక్ కిందకి వస్తామో తెలవడానికి 1 to 7th class వరకు bonafides. Next and provisional and convocation certificate of marks graduation అంటే మనకి ఏదైతే కాన్వకేషన్ ఉంటుందో డిగ్రీకి సంబంధించి అది. ఇంటిగ్రేటెడ్ కమ్యూనిటీ అంటే caste certificate, non criminal BC caste చెందిన వాళ్ళైతే నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి. Other backward OBC certificate, yes. So ఇక్కడ నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్స్ స్పెషల్గా మనము సబ్మిట్ చేయాల్సిందే ఉంటుంది. ఇక్కడ ఓబీసీ సర్టిఫికేట్ అనేది అలౌడ్ అవ్వదు. ఓబీసీ నాన్ క్రిమిలేయర్ తీసుకొస్తారు. సో అది కాకుండా రిటర్న్గా మాన్యువల్ ఫామ్లో మనకు మీ సేవ ఆఫీస్లో రాస్తారు. ఫర్ మ్యారీడ్ ఉమెన్, ఇక్కడ ఇది క్లియర్గా మెన్షన్ చేశారు చూడండి. For married women, integrated community certificate and non creamy layer certificate with the husband name are not allowed. Husband name మీద ఉంటే అలౌడ్ చేయరు, అంటే ఖచ్చితంగా ఫాదర్ నేమ్ మీదే ఉంటేనే అలౌడ్ చేస్తారు. EWS certificate issued for the financial year prior to the year of notification, అంటే ఎగ్జామ్ మనకి ఏదైతే నోటిఫికేషన్ వచ్చిన ఇయర్ కన్నా ముందు ఉంటేనే ఎలిజిబుల్ అవుతుంది. అంటే రీసెంట్గానే ఈ ఇయర్ మన 2023లో తీసుకుంటే అది ఎలిజిబుల్ కాదంటున్నాడు. Next, proof of age relaxation in Telangana. So దీనికోసము మనకు లైక్ ఇప్పుడు okay, Telangana government employee regular service, okay, already డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్న వాళ్ళకి లేదా ఎన్సిసి ఇన్స్ట్రక్టర్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ సంబంధించి. నెక్స్ట్ ఎక్స్ సర్వీస్ మెన్ వీళ్ళందరూ ఆ డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఫిజికల్ హ్యాండిక్యాప్ సర్టిఫికేట్, ఇది సదరం సర్టిఫికేట్, మనకు ఎంత పర్సంటేజ్ ఆఫ్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అనేది ఉందనేది, డిజేబిలిటీ ఉందనేది మనం టెస్ట్ చేయించుకున్నటువంటిది సబ్మిట్ చేయాలి. ఎన్ఓసి ఫర్ ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ అయితే ఎన్ఓసి సబ్మిట్ చేయాలి. Two copies of attestation forms duly signed in gazetted officer. So ఇక్కడ ఏంటంటే గెజిటెడ్ ఆఫీసర్స్తోని టూ అటెస్టేషన్ ఫామ్స్ తీసుకురావాలి. దానికి సంబంధించినటువంటి ఫామ్ అనేది వెబ్సైట్లో ఉంటుంది. Declaration of the unemployed. So మనము ఇక్కడ ఎంప్లాయ్ అయితే నా ఎన్ఓసి తీసుకురావాలి, అన్ఎంప్లాయ్ అయితే మనం అన్ఎంప్లాయ్ అని డిక్లరేషన్ ఇవ్వాలి. Next any other relevant document, ఇంకేమన్నా డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటే వాటిని కూడా ప్రొడ్యూస్ చేయాలి. The candidate who are eligible and applied for the post 94 and 99 should bring the medical certificate duly attested by the affiliated medical authority not below the rank civil assistant surgeon. అంటే ఇక్కడ 94, 95 సంబంధించినటువంటి ఫిజికల్ మెజర్మెంట్ సంబంధించినటువంటి హైట్ కానీ మిగతావి చెస్ట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ మనము ఎవరైతే సివిల్ సర్జన్ ర్యాంకుకు తగ్గకున్నటువంటి ఉన్నటువంటి డాక్టర్స్తోని, గవర్నమెంట్ డాక్టర్స్తో మనము చెక్ చేయించుకున్నట్టు, వాళ్ళు దాన్ని అప్రూవ్, దాన్ని అంటే ఈ మెజర్మెంట్స్ అన్ని కరెక్టే ఉన్నాయి అన్నట్టు వాళ్ళతో మనము అది తీసుకురావాల్సి ఉంటుంది. ఇది మనకు ఇప్పటివరకు ఉన్నటువంటి డీటెయిల్స్. ఇంకా సో మనకు ఏదైతే కమిషన్ వెబ్సైట్కి వెళ్తే దాంట్లో ఏ డేట్ రోజు ఎవరెవరికి వెరిఫికేషన్ ఉంది, సో ఆ డీటెయిల్స్ కూడా తెలుస్తాయి. టోటల్గా ఇందులో మీ హాల్ టికెట్ ఉందా లేదా చెక్ చేసుకొని పైన ఇచ్చిన డీటెయిల్స్ ప్రకారం ఆ డేట్స్లో వెరిఫికేషన్కి అయితే అటెండ్ అవ్వండి. All the best.